Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శిలో ఆర్యవైశ్యులు ఇష్టదైవంగా కొలిచే శ్రీ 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 వాసవీమాత ఆలయమునందు ప్రత్యేక కుంకుమ పూజాది కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అచ్యుత కొండలు, సూర్య చినసుబ్బారావు, చీదెళ్ల బసవయ్య, అత్తులూరి రామసుబ్బారావు, దేశు సుధాకర్రావు, పూర్ణచంద్రరావు, మరికొంతమంది మహిళలు, పలువురు దంపతులు ఈ సేవా కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ కూడా ఉదయం కంకణాలు కట్టుకున్నారు కదా, అది జారిపడి వేశారు. ఉదయం ఎలా ప్రాంగణంలో అస్మిన్ వర్తమాన హారికాంద్రమాయ శ్రీ క్రోధి నామ సంవత్సరే మాఘమాసస్య దశ ఋతువు ఉత్తరాయణే దేవతాభ్యో ద్వితీయం వ్యామాసురస్తువాస ద్వితీయానంతరం తదీయం వ్యామాసురస్తువాస గురువాసే శుభనక్షత్రే శుభయోగి శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయ శుభతిథౌ శ్రీమాన్ శ్రీమదః గోత్రభవస్య. అందరూ కూడా గోత్రాలు చెప్పండి. భారతీనామస్య వైష్ణవనామస్య అమరేష్ నామస్య విభజంత గోత్రభవస్య శ్రీనివాసనామస్య ప్రదక్షిణామస్య పవన్ గాత్రనామస్య శేష్ కుమారనామస్య మహస్సాకుటుంబస్య దివాంశ గోత్రభవస్య దానకుల గోత్రభవస్య రామకృష్ణాదస్య మంజునామస్య వెంకటహాకర్ణీనామస్య మమ సహకుటుంబస్య దివాంశ గోత్రవస్య శీలకల గోత్రవస్య శివప్రసాద్ నామస్య.